Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు దింటికుర్తి మురళీకృష్ణ గురువు గారు. గురువుగారు జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, లా ఆఫ్ అట్రాక్షన్లో అందవేసిన చెయ్యి. గురువుగారిని అడిగి లా ఆఫ్ అట్రాక్షన్లో ధనాన్ని సంపాదించడానికి మరియు గృహ సంబంధితమైన బాధల నుంచి బయటపడటానికి ఎలాంటి రెమెడీ చేయాలనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురుదేవ, ఈ రోజుల్లో ప్రతి ఇంటిలో ఇద్దరు పని చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ధనానికి లోటు ఉంటుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఎలాంటి రెమెడీ చేసుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు?
law of attraction, ఆకర్షణ సిద్ధాంతం అంటేనే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అని చెప్తా.
అవును.
ఎందుకంటే దీంట్లో ఒక గురువు యొక్క ప్రమేయం లేదు, ఓకే, లేదా మనం ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ లేకపోతే ఇంకేదైనా చేయాలా, లేదు.
ఓకే.
ఓకే, మనం మన యొక్క మైండ్ పవర్ని మనం శక్తి పెంచుకోవడం ద్వారా ఈ విశ్వశక్తి నుంచి మనం మనకు కావాల్సింది మనం పొందటం అనేది ఒక అద్భుతమైన law of attraction ఒక సిద్ధాంతం.
ఓకే. ఓకే.
ఓకే, ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఏంటి అనేది మనకి చాలా అద్భుతంగా ఎన్నో పుస్తకాల్లో వాటి గురించి, law of attraction గురించి చాలా పుస్తకాలు రాసి ఉన్నాయి.
ఓకే.
బట్ ఈ ఈ యొక్క law of attraction బాగా ఎక్కువ ప్రాచుర్యంలోకి ఎప్పుడు వచ్చింది అంటే క్యాథరిన్ బాండర్ రాసిన the law of prosperity, the dynamic law of prosperity ఎప్పుడైతే డబ్బు గురించి రాసిందో ఆవిడ, ఈ law of attraction మీద ఇంకా ఎక్కువ ప్రాచుర్యం పెరిగింది.
okay. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనకి ప్రతి వాళ్ళకి కూడా ఏంటంటే ఏది కావాలంటే అది ఆకర్షించవచ్చు అంటే సరే, ఒక కార్ అడిగారు, ఒక బిల్డింగ్ అడిగారు, సంథింగ్ ఏదో అడిగారు. కానీ ఎప్పుడైతే వాడు ప్రాస్పరిటీ గురించి రాసిందో, అంటే డబ్బు గురించి రాసిందో డైరెక్ట్గా, డబ్బు అవసరం లేనివాడు వాడున్నాడు కలియుగంలో. కాబట్టి కలియుగంలో అందరికీ డబ్బు కావాలి కాబట్టి ఈ యొక్క law of attraction ప్రాక్టీస్ చేసేవాళ్ళు చాలా ఎక్కువయ్యారు.
Okay. ఓకే.
మరి ఇప్పుడు ప్రజెంట్ మనం మనం ఎక్కడో ఈ ఈ సబ్జెక్ట్ గురించి ఎవరు ఎవరు ఉదాహరణ, ఎవరు బాగా అద్భుతంగా దీని గురించి గొప్ప ఫలితాలు పొందారంటే ఒకటి చెప్పచ్చు. ఓకే, కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు.
అవును.
కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంత ఆయన యొక్క మానసిక స్థైర్యాన్ని, అలాగే ఆయన యొక్క law of attraction ద్వారా ఆయన యొక్క ఆయన యొక్క మనసులో ఉన్నది విశ్వం నుంచి ఎలా రాబట్టుకోగలిగాడో చూసాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, ఓకే, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, ఆ సీఎం కుర్చీలో నేను కూర్చోబోతున్నాను అని.
అవును.
That is nothing but law of attraction.
Okay.
Okay, అంటే తను తను ఎంత దృఢ విశ్వాసంతో, దృఢ సంకల్పంతో తన యొక్క అఫర్మేషన్ చేసుకుంటాడో, ఓకే, అంతే పట్టుదలతో దానికోసం శ్రమిస్తాడో అద్భుతంగా జరిగి తీరుతుంది అని చెప్తుంది.
ఓకే.
అండ్ మరి ఈ law of attraction నిజంగా మనం డబ్బుని, ఐశ్వర్యాన్ని పొందొచ్చా అనేది చెప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పొందొచ్చు. ఓకే, దీంట్లో రకరకాల టెక్నిక్స్ ఉన్నాయి లా ఆఫ్ అట్రాక్షన్లో.
ఓకే.
లా ఆఫ్ అట్రాక్షన్లో ఫస్ట్ బేసిక్ మెథడ్స్ కొన్ని, అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడం.
హ్మ్.
దాని తర్వాత కొన్ని గ్రబవాయ్ నెంబర్స్ అంటాం. అంటే మనకి ఎలాగైతే తెలుగులో బీజాక్షర మంత్రాలు ఉంటాయో సనాతన ధర్మంలో, అలాగే ఒక నెంబర్స్ని ఒక ఆర్డర్లో మనం రిపీటెడ్గా లౌడ్గా చాంట్ చేయడం ద్వారా ఓకే మనం ఈ విశ్వశక్తి నుంచి మనం ఆ యొక్క ఆకర్షణ సిద్ధాంతం ద్వారా మనం పొందొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
అలాగే స్విచ్ వర్డ్స్ అంటాం. ఓకే, వీటిని మనం రిపీటెడ్గా చాంటింగ్ చేయడం ద్వారా, అలాగే కొంతమందికి ఇంగ్లీష్ రాదు, అటువంటి వాళ్ళు దీన్ని రిపీటెడ్గా వినడం ద్వారా కూడా అద్భుతాలు సృష్టించవచ్చు.
ఓకే.
మరి ఐశ్వర్యానికి డబ్బుకి సంబంధించి మొదటి బేసిక్ అందరూ ఫాలో అవ్వాల్సింది ఇంపార్టెంట్గా ఏంటంటే, మనకి అరచేతిలో, అది కుడిదైనా ఎడదైనా అరచేతిలో బొటన వేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానము అంటాం.
అవును.
ఓకే, మనకి పెన్తో రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనం ఎడం చేతి వైపు చూపిస్తున్నాం.
హ్మ్.
ఓకే, ఈ శుక్రస్థానంలో వన్ ఫైవ్ ఫిఫ్టీన్ అనే నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి.
ఓకే.
ఒకటి అంటే సూర్యుడు ఆదిత్యుడు, ఐదు అంటే బుధుడు, బుధ ఆదిత్య యోగం అంటాం దీన్ని. ఓకే, మరి one plus five equal to six, six six అంటే శుక్రుని యొక్క నెంబరు. అంటే శుక్రస్థానాన్ని శుక్రుని యొక్క నెంబర్తో యాక్టివేట్ చేస్తున్నాం. గురుగారు వన్ ఫైవ్ రాసుకుంటే అంతా అయిపోద్దా? లేదు నాన్న, వన్ ఫైవ్కి ఎంత అర్థం ఉందని చెప్తున్నా.
ఓకే.
ఈ వన్ ఫైవ్ చూసినప్పుడల్లా మన మైండ్లోకి మన యొక్క అఫర్మేషన్ మెదలాలి.
ఓకే.
అంటే సపోజ్ మన అఫర్మేషన్ నాకు వారం రోజుల్లో ఒక ఇరవై లక్షలు కావాలి అని ఉందనుకుందాం. ఒక ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ అంటే నేను ఈ వారం రోజుల్లో ఒక ఇరవై లక్షలు సంపాదించి, ఓకే ఇరవై లక్షలు సంపాదన సంపాదించేవాడితే సంపాదించి అని రాసుకోవచ్చు, అనుకోవచ్చు.
ఓకే.
లేదు వాళ్ళకి అప్పుగా కావాలనుకున్న వాళ్ళు అప్పుగా దొరికి అని అనుకోవాలి. లేదు వాళ్ళకి ఏ రూపంగా వస్తుందో తెలియదు అనుకున్న వాళ్ళు ఇరవై లక్షలు నేను పొంది విశ్వం నుంచి పొందినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే ఈ వారం రోజుల్లో ఒక ఇరవై లక్షలు సంపాదన చేసేవాళ్ళు సంపాదించి అని రాసుకొని, ఓకే అలాగే అప్పుగా రావాల్సిన వాళ్ళు అప్పుగా పొంది అని రాసుకొని, అలాగే అసలు ఎలా వస్తాయో తెలియదు అనుకునేవాళ్ళు నాకు ఈ వారం రోజుల్లో ఇరవై లక్షలు నేను ఈ విశ్వం నుంచి పొంది పొందినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు అని తెలుపుకోవటం.
ఓకే.
దీన్ని అఫర్మేషన్ అంటాం. అంటే ఈ అఫర్మేషన్ని రాసుకోవటం, అలాగే అఫర్మేషన్ మనం మనసులో అనుకోవటం.
హ్మ్. ఓకే.
ఓకే, ఈ నెంబర్ చూసినప్పుడల్లా మనం అనుకోవటం. ఓకే, అలాగే ఉదయాన ఒక ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ దాన్ని ఆ అఫర్మేషన్ రాసుకోవటం.
ఓకే.
ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, మైండ్ మనం పీస్ఫుల్గా ఉంటుందో అప్పుడు మనం ఆ అఫర్మేషన్ రాసుకోవటం.
ఈ అఫర్మేషన్ రాసేటప్పుడు మనం అఫర్మేషన్ని మన మైండ్లో మనం దాన్ని విజువలైజ్ చేసుకోవడం, అంటే ఓకే మనకి డబ్బు ఏ రూపకంగా వస్తుందో దాన్ని భావన చేయడం, ఇది చాలా ఇంపార్టెంట్ law of attraction లో.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి అలాగే ఈ యొక్క మనీకి అబుండెన్స్కి అద్భుతమైన మనకి గ్రబోయ్ నెంబర్ వచ్చి five two zero seven four one seven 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 eight, five two zero seven four one seven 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 eight.
Okay.
ఇక్కడ సెవెన్ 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 అనే పదాన్ని ఆ యొక్క లెటర్స్ని మనం త్రిబుల్ సెవెన్ అని పలకూడదు. ఓకే, మన బీజాక్షర మంత్రాలను ఎలా అయితే మనం ఎలా అయితే పలుకుతాం అలాగే ఇక్కడ ప్రతి డిజిట్ని చాలా క్లియర్గా క్లారిటీగా పలకాలి.
Okay.
ఓకే, దీన్ని మనం గ్రబోయ్ నెంబర్స్ని బయటికి పలకాలి.
Okay.
Five two zero seven four one seven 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 eight అనే అనే గ్రబోయ్ నెంబర్ని రిపీటెడ్గా చాంటింగ్ చేయటం.
Okay. Okay.
మరి దీంతో పాటుగా అద్భుతమైన switch word find count divine, find count divine, find count divine అనే స్విచ్ వర్డ్ని మనం మననం చేసుకోవటం.
హ్మ్. ఓకే.
దీంతో పాటుగా ఎవరైతే సనాతన ధర్మాన్ని ఫాలో అవుతారో ఫైండ్ కౌంట్ డివైన్ శ్రీం అనే బీజాక్షరాన్ని కలిపి, okay, find count divine శ్రీం, ఫైండ్ కౌంట్ డివైన్ శ్రీం అనే ఒక స్విచ్ వర్డ్ని రిపీటెడ్గా చాంటింగ్ చేయడం ద్వారా, అంటే మనం ఇవన్నీ ఒక్కొక్క five five to ten minutes చేయడానికి సుమారుగా మనకు ఒక ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది.
హ్మ్. అవును.
మనం బ్రహ్మ ముహూర్త కాలంలో అంటే సూర్యోదయానికి ముందు రెండు గడియల్ని ఫార్టీ ఎయిట్ మినిట్స్ని కూడా అద్భుతంగా బ్రహ్మ ముహూర్తం కింద పరిగణిస్తాం.
ఓకే.
అంటే సూర్యోదయానికి ముందు ఈ ఫార్టీ ఎయిట్ మినిట్స్లో మనం ఈ యొక్క మనం చెప్పినట్లుగా ఒక affirmation, Grabovoi number and switch word ఒక్కొక్క దానికి ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించడం. అలాగే మనం ఇక్కడ ఫిఫ్టీన్ నెంబర్ రాసుకొని అది చెరిగిపోయినప్పుడల్లా దాన్ని మళ్ళీ రాసుకోవడం, రాసుకున్నప్పుడల్లా మన అఫర్మేషన్ని మన సబ్ కాన్షియస్ మైండ్కి పంపడం. ఈ విధంగా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా డబ్బు రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఓకే, దీంట్లో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమీ లేదు. ఓకే, ఎవరైతే సాధకుడు ఎంత విశ్వాసంతో ఎంత నమ్మికతో దీన్ని సాధన చేస్తాడో వాళ్ళకి అంత త్వరగా అంత అద్భుతంగా వాళ్ళ జీవితంలో వాళ్ళకి మిరాకిల్ జరుగుతాయి.
ఓకే. గురువుగారు ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు పని చేసే ఆహ్, మూడ్‌లో ఉన్న ఆ వ్యక్తి ఈ నంబర్‌ని గాని, మీరన్నట్టు ఆ సబ్‌కాన్షియస్ మైండ్‌కి ఆ పదిహేను నంబర్‌ని పంపించడం, దాని మీద దృష్టి కూడా ఉండదు కదా!
అవును, అందుకే అదే పదిహేను నెంబర్ చేయి చూసినప్పుడల్లా వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళ అఫర్మేషన్ రావాలి.
అలాంటి వాళ్ళకి మరి?
ఇప్పుడు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు కూర్చొని సాధన చేస్తారు.
హ్మ్.
ఈ పదిహేను నెంబర్ చూసినప్పుడల్లా వాళ్ళకి సబ్ కాన్షియస్ మైండ్కి వాళ్ళు వాళ్ళు దాన్ని పంపిస్తూ ఉంటారు. అది చెరిగిపో చెరిగిపోయినప్పుడు రాస్తారు, రాసినప్పుడల్లా మళ్ళీ సబ్ కాన్షియస్ మైండ్కి వాళ్ళకి అఫర్మేషన్ చెప్పుకోవాలి. ఓకే, ఇది అంటే లేమ్యాన్కి కూడా అర్థమయ్యే రూపంలో ఉండాలి కాబట్టి మనం ఇక్కడ చాలా క్లియర్గా ఫస్ట్ స్టెప్ మనం చెప్పాం.
ఓకే. హ్మ్.
మరి తర్వాత గ్రబోయ్ నెంబర్, స్విచ్ వర్డ్స్ అని అందరు చదువుకున్న వాళ్ళు అందరికీ అర్థమవుతుంది కదా.
అవును.
ఎవరికైనా అర్థం కాని వాళ్ళకి అవన్నీ కూడా మనకి యూట్యూబ్లో అవన్నీ కూడా రికార్డెడ్ దొరుకుతాయి మనకి. అవి మనం చాంటింగ్లో కూడా మనం పెట్టుకొని వినొచ్చు.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివ.